ఒకసారి షారుఖ్ ఖాన్ కూతురు సుహానా ఖాన్ షారుఖ్కి చెప్పింది, పప్పా, నేను ఒక సంవత్సరం నుండి ఒక్క కారు మాత్రమే వాడుతున్నాను. నాకు కొత్త కారు కావాలి. ఈ కారు వల్ల నాకు బోర్గా అనిపిస్తోంది. నా ఫ్రెండ్స్కి నేను ఒక్క కారు మాత్రమే ఉన్నట్టు అనిపిస్తుంది. ఇది విన్న షారుఖ్కి తన కూతురికి డబ్బుపై అహంకారం వచ్చిందని అర్థమైంది. తర్వాత ఆయన సుహానాతో, రేపు నేను నిన్ను ఒక చోటుకు తీసుకెళ్తాను. అక్కడి నుండి వచ్చాక నువ్వు నీ ఇష్టం వచ్చిన కారు కొనుక్కో అన్నాడు. సుహానా అయోమయంలో పడిపోయి రాత్రంతా పప్పా నన్ను ఎక్కడికి తీసుకెళ్తాడు అని ఆలోచిస్తూ గడిపింది. మరుసటి రోజు ఉదయం ఇద్దరూ ఇంటి నుండి బయల్దేరారు. షారుఖ్ ఒక ఆటో రిక్షాను ఆపి ఇద్దరూ అందులో కూర్చుని ప్రయాణించారు. షారుఖ్ తన కూతురిని ఒక కార్యక్రమానికి తీసుకెళ్లాడు. అక్కడికి వెళ్ళగానే ప్రజలు వారిని చుట్టుముట్టారు. ఆ తరువాత షారుఖ్ తన కూతురికి చెప్పాడు, చూడు, మనం ఆటోలో వచ్చాం. అయినా కూడా ప్రజలు నాకు ఇచ్చే గౌరవంలో ఎలాంటి తక్కువ రాలేదు. కాబట్టి ఎప్పటికీ గుర్తుంచుకో, గౌరవం నీ వద్ద ఉన్న కార్ వల్ల రాదు, నీ వ్యక్తిత్వం వల్ల వస్తుంది. కాబట్టి నేను నువ్వు నిర్మించుకో.